Hi, group two prepare అవుతున్న మిత్రులందరికీ నమస్కారాలండి. సైన్స్ & టెక్నాలజీ ఎంతసేపు చదువుతున్నా ఆ చదివినంతసేపు అర్థం అవుతుందా కాలేదా అనేది ఒక చిన్న డౌట్. ముఖ్యంగా పూర్తి తెలుగులో ఉంటుంది ఆ బుక్ చూస్తే గిన సగం మనకైతే సగం ఇంగ్లీష్ సగం తెలుగులో ఉంటేనే అర్థమవుతుంది. కొంచెము ఈ సైన్స్ & టెక్నాలజీలో ర్యాకెట్లు, గైడెడ్లు, ఈ సైన్స్ & టెక్నాలజీ బాగా అర్థం కావాలంటే ఒక చిన్న చిట్కా పాటించండి. కొన్ని ఈ కాన్సెప్ట్ సినిమాలు వస్తుంటాయి. అంటే ఐరన్ మ్యాన్ కానీ, మనకు రిపబ్లిక్ డే రోజు, పెరడ్ రోజు ఇవన్నీ శకటాలన్నీ పెడతా ఉంటారు. ఇట్లాంటివన్నీ చూడడం వలన మనకు వాటి మీద అవగాహన వస్తుంది. అంటే మిసైల్ అంటే ఏ విధంగా ఉంటుంది, సబ్మెరైన్స్ అంటే ఏ విధంగా ఉంటాయి అని. అంటే ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు ఇట్లా సినిమాలు చూడండి, అది ఫార్వర్డ్గా పెట్టుకొని చూడండి. వీటి మీద మీకు ఐడియా ఉంటుంది, బాగా చదవడానికి కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇటువంటి సినిమాలు చూడండి. అంటే స్కై రూట్స్ కానీ ఏమైనా అంతరిక్షానికి సంబంధించినటువంటి చూస్తూ ఉంటే ఇంగ్లీష్ సినిమాలు ఎక్కువగా, అంటే ఇంగ్లీష్ టు తెలుగు వచ్చిన సినిమాలు చూడండి, మీకు ఐడియా ఉంటుంది. నేను రీసెంట్గా ఈ ఐరన్ మ్యాన్ పార్ట్ వన్ చూశాను. సో కొంచెం ఉంటుంది అనమాట. శతాగ్నులు అంటే ఏమి, టీ ట్యాంకులు అంటే ఏమి, వీటి మీద బాగా ఐడియా ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.